జిల్లాకు జీవనాధారంగా ఉన్న తుంగభద్ర ఎగువ కాలువ ఆయకట్టు రైతులను ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అదనంగా ఒక టీఎంసీ నీటిని కేసీ కెనాల్ నుంచి ఈ వ్యవస్థకు మళ్లిస్తూ నిన్ననే ఉత్తర్వులు ఇచ్చింది. మన వాస్తవ వాటా ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు అయితే దాంట్లో ప్రోరేటా ప్రకారం మనకు ఇరవై ఐదు పాయింట్ ఏడు ఐదు టీఎంసీల నీటిని ఈ సంవత్సరం కేటాయించింది బోర్డు. ఇప్పటికే కేసీ కెనాలు కేటాయింపుల్లో రెండు టీఎంసీలను మనం తెచ్చుకున్నాం. దానివల్ల ఇరవై ఏడు పాయింట్ ఏడు ఐదు టీఎంసీల నీటి వాటా మనకు లభించినట్లయింది. తాజాగా అందిన మరో టీఎంసీ కేటాయింపు వల్ల మన వాటా ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు టీఎంసీలకు పెరుగుతుంది. మామూలుగా అయితే జనవరి ఐదో తేదీకి హెచ్ఎల్సి ప్రధాన కాలువలో నీటి సరఫరా ఆగిపోతుంది అని అధికారులు అంచనా వేశారు. నేను ఇప్పుడే తుంగభద్ర బోర్డు అధికారులతో కూడా మాట్లాడాను. కనీసం జనవరి పదహైదో తేదీ వరకు తుంగభద్ర ఎగువ కాలువలో నీటి సరఫరా ఉండే విధంగా చూడమని కోరడం జరిగింది. అదనంగా ఒక టీఎంసీ నీళ్లు రా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అనంతపురం జిల్లా రైతుల పట్ల, ముఖ్యంగా తుంగభద్ర ఎగువ కాలువ ఆయకట్టుదారుల పట్ల చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్న ప్రేమ, శ్రద్ధ ఇవన్నీ కూడా మనకు అదనంగా నీళ్లు వచ్చేదానికి కారణాలు అవుతా ఉన్నాయి. నేను ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు పదే పదే ఇరిగేషన్ అధికారులకు, అలాగే ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారికి చేసిన విజ్ఞప్తుల ఫలితంగా మనకు అదనంగా నీటి కేటాయింపులు లభిస్తూ ఉన్నాయి.
కవర్ చేయనా?
వీటిని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోమని నేను రైతులందరికీ విజ్ఞప్తి చేస్తాను.